మన దగ్గర బాగున్నాయి మనోళ్ళు. ఇక్కడ కొంతమంది ఇట్లాంటి కుళ్ళుబోతోళ్ళని చూశాను నేను. మా మీద కూడా జరిగిన అట్లాంటి ప్రయోగాలు. దూరస్తులుగా సమీపస్తులే ఆ ప్రయోగ తంతులు జరిగించారు. అయితే దేవుని మహాకృప ఏంటంటే, ఎప్పుడైతే మమ్మల్ని ఆ విధంగా డ్యామేజ్ చేయడానికి కుట్ర చేశారో, దేవుని మహాకృపను బట్టి మేము నశించకుండా ఉన్నట్లు దేవుని రెక్కల కిందికి పరిగెత్తాం. జీవము గల దేవుని రెక్కల కిందికి పరిగెత్తాం. ఎప్పుడైతే ఆయన రెక్కల కిందికి పరిగెత్తామో ఆ ప్రయోగాలు పనిచేయలే. అప్పటిదాకా యేసుక్రీస్తు సురక్షితమైన రెక్కల కిందికి వచ్చిన దాకా ఒక ఆట ఆడుకున్నాయి మమ్మల్ని. ఎప్పుడైతే ఆయన రెక్కల కిందికి వచ్చామో ఆ ప్రయోగతంత్రిక పనిచేయటం మానేసినాయి. చెప్పాలంటే ఎవడైతే దీనికి కారకులై ఉన్నారో వాళ్ళిద్దరు లేచారు. ఇద్దరున్నారు మూల సూత్రధారులు.